News Andhra. పహల్గామ్లో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ఈ దుశ్చర్యలో మృతి చెందిన వారికి సంతాప సూచకంగా జనసేన పార్టీ మౌన దీక్ష చేపట్టింది. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం నుంచి నూజివీడులోని రాజీవ్ సర్కిల్ వద్ద నూజివీడు నియోజకవర్గం జనసేన కార్యాలయం వద్ద నియోజకవర్గ సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారి ఆధ్వర్యంలో మృతులకు నివాళులు అర్పించి మౌన దీక్షకు శ్రీకారం చుట్టారు. ఈ దీక్షలో సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారితో పాటు వీర మహిళలు నీట్ల ఉమామహేశ్వరి, వజ్రపు లక్ష్మి, సెంట్రల్ ఆంధ్ర కమిటీ సభ్యులు పాసం నాగబాబు, జిల్లా ప్రోగ్రామింగ్ కమిటీ మెంబర్ గొంగాడ ఉమామహేశ్వరరావు, నూజివీడు నియోజకవర్గ జనసేన నాయకులు బొబ్బిలి శ్రీకాంత్, తోట వెంకట్రావు, దిలీప్, బజారు దుర్గాప్రసాద్, కొండూరు రంగారావు, షేక్ ఇమ్రాన్, బెజవాడ కిషోర్, కరిముల్ల ప్రసాదరావు, కళింగ వినయ్, అరి అమీరిశెట్టి శశి, టీడీపీ నాయకులు వెంట్రపాటి వేణు, అమృతరావు, వెలుగు తెలుగు మహిళ నిట్ల జ్యోతిర్మయి తదితరులు పాల్గొన్నారు.